చేసి రావచ్చు కదా, అక్కడ పూలు చూపిద్దురా. సన్నజాజి చెట్టు ఇది. ఇది వైట్ గులాబీ, వైట్ రోజ్. రోజు మందారం అక్కడ అక్కడ చూపించు.
పురుగులు ఉంటాయి, పీల్చుకోకూడదు.
అది కదా
అదే యా కరివేపాకు చెట్టు.
మా ఆయన ఇచ్చిన మేనత్త కరివేపాకు చెట్టు. నాకు తెలియని మా ఆయన అనుకుంటాడు, నాకు తెలియదు అనుకుంటావు కదా. నేను ఆవులిస్తే ఏ బ్రాండ్ చెప్తా.
హలో
హలో,
హలో, ఎవరండి మేడం?
హరిత వాళ్ళ పేరెంట్స్ ఏనా అండి మాట్లాడుతున్నారు?
అవును మేడం.
యా అండి, ప్రియా మేడంని మాట్లాడుతున్నా, నెక్స్ట్ వేవ్ టీమ్ హైదరాబాద్ నుంచి.
చూపి దగ్గర. ఇది నందివర్ధనాలు శివుడికి పెట్టేవి. తర్వాత రోజు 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 దేవుళ్ళకి. కలా చెట్లన్నీ ఎందుకేసావు కదా
నా బిడ్డ కోసం, నా పెళ్ళాం కోసం.
చూడు. ఫస్ట్ పెళ్ళమన్నా బిడ్డన్నా ఇట్లా రా,
ముందు బిడ్డ అన్న.
ఆన్ పెట్టావా? పసుపు పూలు చెట్టు. ఈ పసుపు పూల చెట్టు ఎందుకు వేసావు?
జనాలను చూసుకోనికి పోతుంటే పర్వాలేదు పసుపు ఊర్లో బాగున్నాయి అనుకుంటారు కదా అని అందం కోసం.
ఇట్లా రా, ఇట్లా రా. గులాబీలు అయితే ఎంత స్మెల్ వస్తాయి తెలుసా గులాబీలు.
ఇదేమో మా భార్య కోసం వేసినాను ఫ్రెండ్స్.
ఎందుకని ఇది?
మా భార్యకు గులాబీ అంటే ఇష్టం కాబట్టి.
ఆహా,
నా బిడ్డ కోసం మటుకు ఎర్ర గులాబీ వేసాను.
ఇది నా కోసం వేస్తావా? ఇది నీకే ఇస్తాను నేను.
వద్దులే పెట్టుకో.
దా ఇట్లా తిప్పు,
కరెంటు తీగలు ఉంది, జాగ్రత్త. ట్రాన్స్ఫారం
ఇట్లా రా. ఫస్ట్ మనం చేయలేసింది కనకంబరాలు ఇవి ఇవే. చొక్కాకు సీతమ్మ వాకిట్లో ఇట్లా రా. అట్లా వస్తా లేతే
కరెంట్ తీగలు నాడా.
కనకంబరాలు తెచ్చావు, మళ్ళీ చూపిస్తాను.
ఇదిగో ఇదిగో పాములు వస్తాయినా? ఇట్లా రా, జామ చెట్టు కల్లా వస్తావా అట్లా కదా? ఆఫ్ చెయ్యి.
పా
ఇదే ఒక వీడియో ఉంది.
జామకాయలు కాసింది ఫ్రెండ్స్. ఇది మటుకు మా భార్య నాటిచ్చింది ఫ్రెండ్స్.
ఏ ఇది నువ్వు చిన్న నాటినట్టున్నాడు కదా.
అవునా, మా హరితమ్మ నాటింది ఫ్రెండ్స్.
ఇదిగో ఇట్లా రా, అక్కడ మల్లె చెట్టు ఉంది.
పా పైన తీగంలో కింద వంగిపోండి.
ఇదిగో ఆ చెట్టుకి స్టోరీ చెప్పనా? ఆ చెట్టు నాటేటప్పుడు ఇది ఒక మల్లె చెట్టు.
వద్దురా. మా మొక్క జొన్న ఫ్రెండ్స్.
సరే ఫ్రెండ్స్, ఇది చూపి. ఈ చెట్టుకు ఒక స్టోరీ ఉంది. మా అమ్మాయి టెన్త్ చదివేటప్పుడు చెట్టు నాటడానికి వచ్చింది. ఎండకి షెడ్ లేక కళ్ళు తిరిగి పడిపోయింది. ఇది దానిమ్మ మొక్క, నిమ్మకాయ మొక్క కూడా మాకు అర్థం అట్లా. దగ్గర
దానిమ్మ మొక్క కాదు ఫ్రెండ్స్, ఇది వచ్చేసి బత్తాయి.
బత్తాయా? మరి ఎన్ని సంవత్సరాలు కాయదేంటి?
కాస్తుంది.
ఆఫ్ చేయి వీడియో, ఇట్లా తిప్పు. ఫస్ట్ స్టార్టింగ్లో వేసిన గులాబీ, ఇది రెడ్ రోజ్ కదా, ఎల్లోనా?
ఎల్లో
ఎల్లో, ఇది రెడ్. ఏ మొగ్గలు లేవు చూపిద్దాం అంటే.
అయిపోయినాయి కాశీ.
Follow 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 me. ఇదిగో మందారం చెట్టు. ఇది కుంటాను. అన్న పేరు ఏం పేరు? మొదలు మొదలెట్టు నాటాడు.
మొదలెట్టి
ఇక్కడ ఈ బాదం చెట్టుకు పెద్ద స్టోరీ ఉంది. ఈ బాదం చెట్టు అంత ఎత్తు ఎదిగింది, గాలికి వానకు పడిపోయింది. మా అబ్బాయి ఒక రోజు కోపంతో నాన్న ఆ కొమ్మలు ఈ కొమ్మలు కొడుతుంటే వాడు మొదటికి కొట్టి తన్నులు తిన్నాడు. ఈ చెట్టు స్టోరీ తర్వాత చేయనంత చూపించే. ఇదిగో దగ్గర రా, ఇట్లా మొగ్గ చూపిద్దాం, జాగ్రత్త పడ. దేవుడి కోసం పూలు కోసుకెళ్ళి ఇంట్లో
ఉమ్.
నాకు వెళ్ళి అక్కడ కూర్చుంటా తమ్నేల్ కోసం.
ముందు చూడు.
ఉమ్.
బాయ్ చెప్పనా? బాయ్. వీడియోనా?
ఉమ్.
అయితే ముందుకు రా, చెట్టు పడుతుంది బాగా. చూపించు చెట్టు దగ్గర. ఎదురు బొంగు చెట్టు చూసా? నన్ను తీయను.